Praise Lord everyone. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో నశించిన దాన్ని వెతికి రక్షించుటకే మనుష్య కుమారుడు వచ్చెను అని చెప్పి వ్రాయబడిందండి. అవునండి, మన దేవుడు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ భూలోకానికి వచ్చాడు. మనమందరం మన జీవితాలను కోల్పోయిన వారమే. ఏదో అవ్వాలని చెప్పి ఏదో అయిన వారిగానే ఉన్నామండి. మనుషులు మన ఎడల శ్రద్ధ నిలిపేవారిగా ఉండరు. కానీ మన దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగి మనం ఏదైతే కోల్పోయామో అవి మళ్ళీ మనకు తిరిగి ఇవ్వాలని చెప్పి ఆశపడుతున్నాడండి. మన జీవితంలో మనం కోల్పోయిన ప్రేమ, సంతోషము, సమాధానమును దేవుడు తిరిగి మనకు దయచేసి, మనకు రక్షణ ఇచ్చి, మనల్ని బాగు చేసి, మనల్ని బలపరుస్తూ వస్తున్నాడండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక తల్లిదండ్రులను చూసినట్టయితే వాళ్ళ కుమారుడు కానీ కుమార్తె కానీ తప్పిపోయినట్లయితే వాళ్ళు ఎంతగానో బాధపడేవారిగా ఉంటారండి. అదేవిధంగా దేవుడు మన విషయంలో కూడా వారికంటే 1000 రెట్లు బాధపడే దేవుడై ఉన్నాడండి. దేవుని సొత్తుగా పిలువబడుతున్న మనము తప్పిపోయినట్టయితే దేవుడు మనందరి విషయమై 1000 రెట్లు బాధపడే దేవుడై ఉన్నాడండి. అందుకే మంచిగా ఉండే 100 గొర్రెలను కాకుండా తప్పిపోయిన ఆ ఒక్క గొర్రె కోసమే నేను వచ్చి ఉన్నానని చెప్పి దాన్ని వెతికి అది దొరికినప్పుడు దాన్ని తన భుజాలపైన వేసుకొని సంతోషపడుతూ వచ్చే దేవుడై ఉన్నాడండి. కాబట్టి మీరు మీ జీవితంలో ఈరోజు మీ ఆశయాలను, మీ జీవితాన్ని, మీ డ్రీమ్స్ను, మీరు ఏవైతే కావాలనుకున్నారో అవి కోల్పోయిన వారిగా ఉన్నారేమో. కానీ మనం ఎప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్ళి, నా రక్షకుడా, నా సేవియర్, నా మెస్సయ్య, నేను ఇవి కోల్పోయాను, నాకు దయచేయి అని చెప్పి మనము దేవుని అడిగే వారిగా ఉంటాము. మన దేవుడు మనం కోల్పోయిన వాటిని, మన జీవితాన్ని మనకు ఇవ్వడమే కాకుండా మనకు ఏదైతే కావాలో ఆ ఆశీర్వాదాలు కూడా దేవుడు మనకు దయచేస్తాడు.